హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బటర్ మిల్క్ నేను ఎలా చేస్తానో చూపిస్తాను. బటర్ మిల్క్ కోసం మిక్సీ జార్లో పెద్ద కప్తో హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకున్నాను. ఇందులో చిన్న అల్లం, సగం పచ్చిమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసి వీటిని మిక్సీ పట్టాలి. దీన్ని మనం కూల్గా తాగాలంటే ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మిక్సీ పట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన మజ్జిగను ఒక గిన్నెలో వేసుకొని 5-6 గ్లాసుల వరకు వాటర్ని వేయాలి. ఈ మజ్జిగ పలచగా ఉంటేనే బాగుంటుంది. డ్రింక్స్ కొంచెం కూల్గా తాగితే బాగుంటాయి అనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదనుకుంటే కంప్లీట్గా ఫ్రిడ్జ్లో పెట్టకుండా తాగడం మంచిది. ఈ మజ్జిగను ఎండలో నుండి వచ్చిన వాళ్ళకైనా, స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైనా, ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఇలా మజ్జిగ చేసుకొని తాగితే ఈ ఎండలకు డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అండి, అలాగే హెల్తీ కూడా. ఇలా చేస్తే ఇంట్లోనే చేయమంటారు బటర్ మిల్క్.